AP39 టీవీకి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
రొద్దం గిరీష్ స్వామి కుమార స్వాముల ఆధ్వర్యంలో కర్ణాటక రాష్ట్రం పావగడకు పాదయాత్ర. సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం రొద్దం మండల కేంద్రంలో గల పురాతన ఆంజనేయ స్వామి రుద్రపాద క్షేత్రాల్లో గల ఇరువురు స్వాముల ఆధ్వర్యంలో ఆంజనేయ స్వామి దేవాలయం నుండి కర్ణాటక రాష్ట్రం పావగడలో గల శనీశ్వర స్వామి దేవాలయం వరకు దాదాపు 3000 మంది పాదయాత్ర చేపట్టారు. వీరందరికీ మార్గమధ్యలో ధనుంజయ రెడ్డి, పరంధామరెడ్డి ఆధ్వర్యంలో అల్పాహారం ఏర్పాటు చేయగా పావగడ శనీశ్వర స్వామి దేవాలయ ట్రస్ట్ వారు పాదయాత్రగా వచ్చిన వారందరికీ ఘన స్వాగతం పలికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వచ్చిన వారందరికీ భోజన సదుపాయం కల్పించగా ఈ కార్యక్రమంలో రొద్దం సర్పంచ్ రూపా, మాజీ ఎమ్మెల్యే బీకే పార్థసారథి, నియోజకవర్గ కమిటీల అధ్యక్షుడు చిన్నప్పయ్య, టీడీపీ అధికార ప్రతినిధి నరసింహులు, ఎంపీపీ చంద్రశేఖర్, వైసీపీ మండల కన్వీనర్ తిమ్మయ్య, టీడీపీ జిల్లా తెలుగు యువత ఉపాధ్యక్షుడు ఈసీ హరీష్, టీడీపీ మండల ప్రధాన కార్యదర్శి మురళి, బీజేపీ మండల కన్వీనర్ వేణుగోపాల్, ప్రధాన కార్యదర్శి టి రవిశంకర్, శ్రీరామ భక్త మండలి బృందం, మండల ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
శాంతి శాంతి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్. అని అందరూ ఒక్క నిమిషం ఏం మాట్లాడకుండా జయత జయతమంత్రం చెప్పుకోండి. ఎక్కడ నుండి అక్కడే చెప్పుకోండి అమ్మా. జయత జయత మంత్రం,
జయతు మంత్రం,
జన్మ సాఫల్య మంత్రం,
జన్మ సాఫల్య మంత్రం,
జనన మరణ భేదకేశ,
జనన మరణ భవకేశ,
విచ్ఛేద మంత్రం,
వేద మంత్రం,
సకల నిగమ మంత్రం,
సకల నిగమ మంత్రం,
సర్వశాస్త్రైక మంత్రం,
సర్వశాస్త్రైక మంత్రం,
రఘుపతి నిజ మంత్రం,
రఘుపతి నిజ మంత్రం,
రామ రమేశ మంత్రం,
రామ రమేతి మంత్రం,
నిఖిల నిగమ మంత్రం,
నిఖిల నిగమ మంత్రం,
నిత్యతత్వార్థ మంత్రం,
నిత్యతత్వార్థ మంత్రం,
పవన జసుత మంత్రం,
పవన జసుత మంత్రం,
పార్వతీ మోక్ష మంత్రం,
పార్వతీ మోక్ష మంత్రం,
సాక్షాన్ముఖే జనసేవిత,
సాక్షాన్ముఖీ జనసేవిత, సిద్ధ మంత్రం,
సిద్ధ మంత్రం, సారంగహస్తముఖహస్త,
సారంగహస్తముఖహస్త,
నివార మంత్రం,
నివార మంత్రం,
రఘుపతి నిజ మంత్రం
రఘుపతి నిజ మంత్రం
రామ రమేతి మంత్రం
రామ మంత్రం
రామ మంత్రం
రామ మంత్రం
రామ మంత్రం శ్రీరామ మంత్రం.
రామ మంత్రం శ్రీరామ మంత్రం.
అమ్మా, ఇది జయమంత్రం అమ్మా. జీవితంలో మనం ఏదన్నా పని చేసేటప్పుడు శ్రద్ధగా కూర్చొని పద్మాసనం వేసుకుని ఏదన్నా ఒక చిన్న చాపట్లాంటిది వేసుకుని కూర్చొని 11 సార్లు చెప్పి మనం ముందుకు బయలుదేరితే ఆ పని పోతుంది. అట్లా పోయినటువంటి 15-20 మంది ఇప్పుడు పాదయాత్రకు వచ్చేదానికి అనుకూలం లేకుండా పోయింది. అందరూ అక్కడి నుంచి కలిసిపోతాం. అక్కడ కూడా ఈ ట్రాక్టర్ ముందు పోతూ ఉంటుంది, దాన్ని వెనిగే ఉంటాం మనం అందరం. ఎవరో ముందు పోయేదానికి అవకాశం లేదు. ఇప్పుడు స్వామికి మహామంగళారతి ఇస్తాము. ఇచ్చిన తర్వాత అందరం కూడా ప్రయాణానికి సిద్ధంగా ఉందాం. అందరూ కార్లు ఇప్పించుకోండి. జైత చేత మంత్రం చెప్పిస్తాము. చెప్పిన తర్వాత ఇక్కడి నుంచి మనం బయలుదేరుతాం అనమాట. కాబట్టి అందరు కూడా జైత చేత మంత్రం చెప్పేదానికి సిద్ధంగా ఉండండి. వెళ్ళారా? పాదరక్షలు వేసుకోవచ్చమ్మా, ఇబ్బంది లేదు. రోడ్డు చాలా ఇబ్బందిగా ఉంటుంది, ఆవిడ ఇబ్బంది పడొద్దండి. ఎవరో ఒకరు వేసుకోలేదండి మనము ఇడిచి పెడదామని చూడొద్దండి. అట్లా అవకాశం లేకుండా చూడండి. జై శ్రీరామ్. దయచేసి అందరూ ప్రశాంతంగా ఉండండి. దయచేసి అమ్మా గుడికి బీగం వేయండి. బీగం ఎవరు దొరికింటే గుడికి బీగం వేయండి. లేకపోతే గుడికి తాళాలు వేయండి. బయటికి రాని అందరూ, లేకపోతే అక్కడక్కడ ఉంటారు. ఆంజనేయ స్వామి బయటకు వచ్చేదానికి గౌరవం. అట్లాంటి అవకాశం కోరుకుంటాను. అమ్మా నిదానంగా చేయండి, పోటీ పడి నడిచేద్దండి. ఖచ్చితంగా నిదానంగా నడిచిన 4 గంటలు పడుతుంది. తాడేగ దగ్గర మారెమ్మ తల్లి ఆ మహా రెండు దగ్గరలు మనం నిలబడితే 5 గంటలు పడుతుంది. మనం 11:30కి అక్కడ ఉంటాము. 11:45కి పూర్ణాహుతి అవుతుంది. 12:15 కంటే మనం బయటకు వచ్చిస్తాము. స్వామి చక్కని ప్రసాదం పెడతారు. ఎవరు హోటల్ కాఫీ గీఫీ తాగకపోతండి, చుట్టా గిట్టా అంటించడానికి పోతండి, వేరే వాళ్ళ విషయాలు మాట్లాడి నవ్వుకోవద్దండి. ఎంతసేపు భగవంతుని విషయాలు మాట్లాడండి, సంతోషంగా ఆనందంగా మీ విషయాలు మీరు మాట్లాడుకోండి. అంతేగాని ఎట్టి పరిస్థితుల్లోనూ వేరే వాళ్ళ విషయం గురించి మాట్లాడి హేళనగా నవ్వుకోవద్దండి. ఇంత చేసింది ప్రయోజనం లేకుండా వెళ్ళిపోతుంది. దయచేసి అందరూ ఆ పద్ధతిని పాటించాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్. జై శ్రీరామ్ కాదా?
ప్రతి ఒక్కరు పాదరక్షలు వేసి ముందుకు వెళ్తున్నాం.